Stjnews కి స్వాగతం. లెదర్ ఇండస్ట్రీస్ పార్క్ రాష్ట్ర అధ్యక్షులు పొత్తూరి రమేష్ గారు మందమరి లెదర్ ఇండస్ట్రీస్ పార్క్ సందర్భంగా మాట్లాడుతున్న దృశ్యం. లెదర్ ఇండస్ట్రీస్ పార్క్ రాష్ట్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేయాలని, కేంద్ర ప్రభుత్వ వాటా నిధులు మంజూరు చేయాలని, ఆధునిక శిక్షణ ప్రభుత్వ ఖర్చుతో ఇప్పించాలని చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ సార్ గారికి, పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. దీనిపై వారు ముందు ముందు దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వ వాటా నిలిపించాలని, లెదర్ ఇండస్ట్రీస్ పార్క్ ఉత్పత్తి ప్రారంభించేలా చూడాలని వారు కోరారు.
నా పేరు కొంగర్ శంకర్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మందమర్రిలో లీడ్ క్యాప్ భూముల గురించి కానీ, వాళ్ళ సమస్యల గురించి కానీ మాదిగ హక్కుల దండోర బృందము సందర్శించడం జరిగింది. గతంలో రాజశేఖర్ రెడ్డి కాలంలో ఇచ్చిన ఈ భూములు కానీ, ఈ వీళ్ళ సమస్యలు కానీ, ఈ మొన్నగాక వచ్చిన తెలంగాణ గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ తక్షణమే వీళ్ళ డిమాండ్ను పరిష్కరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటై వాళ్ళకు రావాల్సిన వాటను తేల్చి వాళ్ళకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ లీడ్ క్యాప్ల సమస్య ఎన్నో ఏళ్ల నుండి వాళ్ళ సమస్యను దగ్గరకు తీసుకొని వాళ్ళ డిమాండ్లను గురించి గవర్నమెంట్ చర్చించి ఆ సమస్యను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రానికి ఎప్పుడు ఇచ్చినా కానీ కేంద్ర బడ్జెట్లో కానీ ఎప్పుడున్నా జీరో ఉంటుంది. తక్షణమే రేపు జరగబోయే పార్లమెంటు సమావేశంలో అయినా మా లీడ్ క్యాప్ల సమస్యను తీసుకొని 80% రావాల్సిన వాటాను తేల్చి వాళ్ళ డిమాండ్లను పరిష్కరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాను.
రాజనర్స మీరు ఇవ్వండి. సిబిల్ స్కోర్ ఒకటి రాజీవ్ యువ.
మంచిర్యాల జిల్లాలో మరి ఉన్నటువంటి లెదర్ పార్కును మాతృ సంఘమైనటువంటి మాదిగ హక్కుల దండోరా, దానికి అనుబంధంగానే లెదర్ ఇండస్ట్రియల్ సాధన మరియు చర్మకార ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ కూడా ఈ పార్కును సందర్శించడం జరిగింది. ముఖ్యంగా 2002లో పార్కులను నిర్మాణం చేసి ఆనాటి నుండి ఈనాటి వరకు 22 సంవత్సరాలు కావస్తున్న రాష్ట్ర పాలకులు కానీ కేంద్ర పాలకులు కానీ మా మీద చిత్తశుద్ధి చూపించడం లేదు. ఇప్పటికైనా తక్షణమే స్థానిక పాలకులు, అధికారులు స్పందించి మా భూములను రక్షిస్తూ మరి మాకు ఉపాధి కల్పించి నూతనమైనటువంటి టెక్నాలజీతోని మాకు మళ్ళీ శిక్షణ ఇచ్చి మనం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం 20%, కేంద్ర ప్రభుత్వం 80% ఇచ్చి నిధులు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. మరియు ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యంగా యువతలో ఉన్నటువంటి రాజు యువ వికాస్ ఏదైతే ఉన్నదో దీన్ని అడ్డంగా పెట్టుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఈ చర్మకారులను వాడుకుంటూ కొంతమంది దళారులు మేము లోన్లు ఇప్పిస్తామని చెప్పడం ఆంధ్ర నుండి తెలంగాణకు రావడం జరుగుతుంది. దయచేసి ఈ విషయంలో ఎవరు కూడా స్పందించకుండా డబ్బులు ఇవ్వకుండా నష్టపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నా పేరు.